సో అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం డివిజన్లో మనము దగ్గర దగ్గర 52 నోటిఫైడ్ బార్ అండ్ రెస్టారెంట్స్, అంటే 2B బార్స్కి మనకి ఈరోజు డ్రా తీయడం జరిగింది. 52 2B bars and రెస్టారెంట్స్కి గాను మనకి 27 2B bars and రెస్టారెంట్స్కి అప్లికెంట్స్ వచ్చాయి. ఆ 27లో కూడా చూసుకుంటే ఒక మూడు బార్స్ అండ్ రెస్టారెంట్స్కి మనకి డిఫరెంట్ అప్లికెంట్స్ వచ్చారు, and remaining all we have same applicants. So media సమక్షంలో, అందరి సమక్షంలో ఈరోజు డ్రా తీయడం జరిగింది. డ్రా తీసి ఎవరైతే ఫస్ట్గా సెలెక్ట్ చేసి ఉంటామో వాళ్ళు ఈరోజు ఈవినింగ్ లోపు 18.5 ల్యాక్స్ అన్నది వాళ్ళు పే చేయాలి security deposit. Once they pay, మనం ప్రొవిజనల్ లైసెన్స్ ఇష్యూ చేస్తాము. ఇది కాకుండా ప్రతి ఒక్క షాప్కి కూడాను R1, R2 మనం డిజిగ్నేట్ చేశాము. ఇన్ కేస్ సెలెక్ట్ అయిన అప్లికెంట్ కనుక విత్డ్రా అయితే next we'll go for R1 and R2. So ఎవరైతే మనం ప్రొవిజనల్ లైసెన్స్ ఇస్తామో, they have to get the stock immediately and they should start the operations in premises which are agreed by the rule and law. So ఎక్కడ రూల్స్ అండ్ లాస్ చెప్పిన ప్రకారమే ఆ ప్రిమిసెస్లో చేయాలి, ఎక్కడ పడితే అక్కడ చేయడానికి లేదు. That also we'll be following it up in the next one month. So we'll be all visiting. వీళ్ళు ఎక్కడెక్కడ షాప్స్ పెట్టి ఎక్కడ సేల్ చేస్తున్నారు అన్నది కూడా ఖచ్చితంగా ప్రాపర్గా మానిటర్ చేయడం జరుగుతుంది. And within six installments they have to pay the full license fee, and second year, third year కి 10% హైక్తో వాళ్ళు 83 and 90 lakhs pay చేయాల్సి వస్తుంది. Any deviation from the rule will be taken very seriously and department will take very strict action. Thank you.
Thank you, madam.
ఈ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.